మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఇక్కడ గొడవ ఎలా స్టార్ట్ అయిందంటే, ఈయన ఎప్పుడో నుంచో ఈ గొల్లల పేట దీని ఆనుకుని ఈ భూములు ఉన్నాయి. ఈ భూములన్నీ రైతులు. గ్రామ కంఠానికి ఏ విధమైన సంబంధము లేదు. పూర్వం 1964లో శేఖురావు గారు అనే మహానుభావుడు రిటర్న్ కట్టాడు. ఆయన సొంత డబ్బులు, అటు బిల్లులు కానీ ఏమి కానీ లేవు. ఇది గ్రామ కంట భూమి కాదు, రైతులది. పూర్వం ఆ రైతులు నీళ్లు మోసేవారు ఈ గొల్ల యాదవులు అందరూ. వాళ్ళకి ములకల వారికి దైవం ఉండేవారు. అవి ఎప్పుడు పూజలు చేస్తే అవి కూడా చేసేవారు. వీళ్ళు రైతులకి ఈ గొల్లలకి అనుసంధానం తగ్గిందని ఈ కొంత మంది లేనిపోని సృష్టించి వాళ్ళ అన్యాయులు ఇంచుమించు సుమారు ఓ 50 మరి మీ ఇల్లులు కట్టేసుకున్నారు. వాళ్ళు జోలికి వెళ్లకుండా ఊరికే మైనారిటీ వర్గం ఎవరైతే ఉన్నారో, ఒక సర్పంచ్ ఉన్నాడు కానీ వాళ్ళు మేజరు వర్గానికి చెందిన వ్యక్తికి వైసీపీ వాళ్ళకి వంగిపోయి మరి ఆ వ్యక్తి వీధిలోకి వచ్చి మాట్లాడకుండా వాళ్ళు తినే ఆహారం తినే లాభాలకే లోబడి ఇతను అక్కర్లేని సృష్టించి secretary ఈ ఊరు అల్లు కల్లోలం చేస్తున్నాడు. ఇది ఎప్పుడో ఇతను యాదవులు వేసుకున్నారు. ఇది దీని జోలికి రావడం అన్నది చాలా దారుణం. అంటే అది ఇలాంటి ఈ గోతులన్నీ కప్పెట్టేసుకున్నారు. వాళ్ళందరి జోలికి వెళ్లకుండా ఓన్లీ ఈ మరి గొర్రెలు మేపుకుని కాపరిగా ఏమొచ్చింది, ఇదంతా దారుణం అని. అంటే ఇటువంటి పనులు ఈ secretary గారు ఇది ఫస్ట్ వార్నింగ్గా నేను వదిలేస్తున్నాను. ఇటువంటి వాళ్ళు జోలికి రాకుండా మీరు ఎప్పుడు రాకండి. ఇది ఫస్ట్గా మీరు చెప్తున్నాను. దయచేసి అందరూ సమానంగా చూసి ఒక secretary ఒక సీఈఓ పోస్ట్ లాంటిది అన్ని శాఖల వారు మరి ఆ దగ్గర ఉంటాయి. అంచేత దయచేసి మరి ఈ యాదవుల జోలికి రాకుండా మీరు అందులో యాక్ట్ ప్రకారంగా ఈవిడికి
సర్వే
ఈ సర్వే చేసి యాక్ట్ ప్రకారంగా పెద్ద చెరువు కాడి నుంచి శివారు మాదిపల్లి శివారు వరకు సర్వే చేసి ఎవడ ఆక్రమణలో ఉన్నా సరే పైనుంచి వస్తారు సరే కింద వచ్చినా సరే తొలగించేసి ఈ యాదవులు ఉందనుకో నేనే దగ్గరుండి తీయించేస్తాను.
తొలగించి తొలగించి పంచాయతీకి ఆదాయం
వీళ్ళు జోలికి రాకండి. వాళ్ళ పిల్లలు, బిడ్డలు, భార్యలు, మరి నిండు గర్భిణీలు ఎంతో మరి బాధపడిపోతున్నారు. మరి వీళ్ళు కోళ్ళు అక్కడి నుంచి ఎక్కడి నుంచో ఉండే మరి 8వ నెల 9వ నెల వస్తే బయలుదేరుతాయి. ఇటువంటి మరి వాళ్ళకు మరి ఎంత అవమానం. మరి ఈ గవర్నమెంట్ ఎంతో న్యాయం చేస్తుంది. మరి మీరు లేనిపోని సృష్టించొద్దని ఈ secretary గారు మనే మనే చెప్తున్నారు.
కొండయ్య
అందుచేత మీరు secretary గారు, మీరు ఈ కొండని పిలిచి వాళ్ళకి న్యాయం ఎలా చేయాలో చెప్పండి. నేను ఎన్నోసార్లు చెప్పాను, వాళ్ళకి న్యాయం చేయండి. మా ప్రభుత్వానికి మంచి పేరు తేండే. అందుకు నీకు secretary పోస్ట్ అక్కడ. నువ్వు మంచి పేరు తేకుండా వైసీపీకి మంచి పేరు తెస్తున్నావు నువ్వు. అది వైసీపీ మంచి పేర్లు వాళ్ళందరూ మైనారిటీ వర్గం, అంటే మైనారిటీ వర్గాల తోలు రాకండి.
వైసీపీ కార్యకర్తలు అండదండలతో.
మీరు ఎన్ని వస్తారంటే అన్నీ తీసేయండి. సంతోషం, చాలా సంతోషం. పంచాయతీకి బోల్డు ఆదాయం వస్తుంది. మీరు ఏంది ఎక్కడి నుంచి ఉన్నాయో అన్నీ సర్వే చేసి మొక్కులేయండి. మొక్కులేసి మీరు తీసేయండి. మీరు తీస్తుంటే మీ ఎప్పుడు కూడా నేను అడ్డే రానివ్వను. గవర్నమెంట్ పంచాయతీకి లాభాలు వచ్చే దారిలో మీరు నడవండి. నేను సాయం చేస్తాను, ఉపకారం చేస్తాను, మీ వెనకాల నేను ఉంటాను. ఎవడు తీయలేకపోయినా సరే నేను దగ్గరుండి తీసే సత్తా నాకు ఉంది, తీయించేస్తాను. అంచేత మీరు ఎప్పుడు కూడా రాకండి దయచేసి. మన secretary గారికి దాని వెనకాల ఉన్న మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపసంహరించుకోండి దీన్ని, దీనికి జోలికి రాకండి.
చేస్తే గ్రామత్వాన్ని న్యాయం చేయమనండి.
అన్న దమ్ముల్లాగా మరి ఈ గ్రామాలు చేయండి.